తెలంగాణలోని ములుగు జిల్లాలో భారీ వర్షాలు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. మంగపేట మండలం నర్సింహసాగర్ గ్రామ పంచాయతీ పరిధిలో శనిగకుంట గ్రామ సమీపంలో కూడలి ఒర్రె ఉప్పొంగింది. దీంతో లో లెవెల్ కాజ్వే పై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. శనిగకుంట గ్రామానికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. మరోవైపు శనిగకుంట గ్రామంలో మొత్తం నూట నలభై నాలుగు ఇళ్లుండగా ప్రస్తుతం సుమారు ఇరవై ఇళ్లలో ఇంటికి ఇద్దరు ముగ్గురు చొప్పున జ్వరాలతో బాధపడుతున్నారు. వైద్యం చేయించుకోవటానికి ఆసుపత్రికి వెళ్లాలన్నా కూడలి ఒర్రె ఉధృతంగా ప్రవహిస్తోంది. అధికారులు స్పందించి స్థానికంగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయాలని శనిగకుంట గ్రామస్తులు కోరుతున్నారు.
ములుగు జిల్లా మంగపేట మండలంలోని శనగకుంట గ్రామం కూడలూరు వాగు మత్తడి ఎక్కి పొర్లు పొంగుతాంది. నాలుగు రోజులు కురుస్తున్న వర్షానికి రాకపోకలు ఆగిపోయి జనాలు ఇంటికొకరు ఇద్దరు చొప్పున జ్వరాలు వచ్చి ఉన్నాయి. వాళ్ళకు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి అదేవిధంగా రాకపోకలు కొద్దిగా గ్రామ పంచాయతీలు సిబ్బంది కూడా అందరూ కూడా మాకు సాయం చేసి బ్రిడ్జిని వచ్చే వర్షాకాలం నాటికైనా కట్టి మా గ్రామ ప్రజల యొక్క కోరికలు తీర్చాలని.
నా పేరు ఆకా తిరుమలరావు. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి మాకు ఏ కష్టాలు. ఏ గారు వచ్చి ఎస్టిమేషన్ చేశారు, రెండు కోట్ల యాభై లక్షలకి ఎస్టిమేట్ అయింది. మరి ఎంబటే గవర్నమెంట్ స్పందించి మరి మాకు ఈ ప్రతి ఒక్క సంవత్సరం మేము ఇట్లనే బాధపడుతున్నాం. గవర్నమెంట్ స్పందించి మాకు ఈ కాలంలో మాకు ఈ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం.
పొద్దుటి నుంచి ఇదే పరిస్థితి. వాగు పడితే దాటేటట్టు లేదు. ఇదే బాధ. జ్వరాలు ఫుల్ జ్వరాలు వస్తున్నవి. జ్వరాల వల్ల ఒక్కొక్కరిని దాటించుడు అవుతున్నది.